హాయ్ అండి, welcome to Bobbili Anitha's Kitchen. నేను అనిత. ఈరోజు మన రెసిపీ ఏంటంటే జొన్న రొట్టె తయారీ విధానం అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గ్లాస్ వాటర్ ఒక పాత్రలో పోసుకొని అది మరిగించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జొన్న పిండి వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఆ తర్వాత కొంచెం పిండి తీసుకొని మనం 2 స్పూన్ల జిగి తీసుకొని పిండి అయితే మెత్తగా పిసుకోవాలండి. పిండి బాగా మెదగాలి, మెదుగుతూనే రొట్టె మంచిగా వస్తుంది మనకు. ఇప్పుడైతే పిండి అయితే మంచిగా మెదిగిన తర్వాత ఇలా ఉండలు చేసుకొని ఆ రొట్టె అయితే రెడీ చేసుకోవాలండి. ఈజీ మెథడ్లో నేనైతే ఇలా చూపిస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, రొట్టె అయితే ఎక్కడ అంచులు కూడా చినగకుండా మంచిగా వస్తుంది. ఇలా రెడీ చేసుకున్న జొన్న రొట్టెను పెంక పైన కాల్చుకోవాలి. ఫుల్ మంట పెట్టాలండి, స్టవ్ అయితే ఫుల్గా పెట్టాలి, చిన్న మంట మీద అయితే కాలదు. ఇలా చూడండి ఎంత మంచిగా కాలిందో జొన్న రొట్టె. ఇలా ఈజీగా మీరు కూడా చేసుకోండి. చూడండి ఎంత మంచిగా అయిందో రొట్టె, ఈజీగా కాలిపోయింది, మంచిగా అయిందనమాట. మరికొన్ని రెసిపీస్ కోసం బొబ్బిలి అనితాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.